Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 5వ వచనం. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ స్నేహితులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని మీ ముందుకు రావడానికి ప్రభువు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. జీవవాక్యాన్ని చేతపట్టుకొని జీవవాక్యాన్ని చెవులలో చొప్పించుకుంటూ హృదయములో ఉంచుకుంటూ జీవవాక్యము చేత నడిపించబడుతున్నటువంటి దేవుని ప్రజలైన మనము జ్యోతుల వలె ప్రకాశిస్తాం. అనగా వాక్యపు వెలుగును కలిగిన వారమై అంధకార ప్రపంచంలో అందరికన్నా భిన్నంగా ప్రత్యేకంగా ఉంటాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం మనల్ని భిన్నంగా మార్చింది. దేవుని వాక్యం మనల్ని ప్రత్యేకంగా మార్చింది. దేవుని వాక్యం మనల్ని జ్యోతులుగా ప్రకాశించేటట్టు చేసింది. మనకేదో జరుగుతుందని భయం లేదు, ఆందోళన లేదు. ఎందుకంటే మనం చీకట్లో లేము, మనం వెలుగులో ఉన్నాము. అంధకారములో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనం పిలువబడ్డాము. We were called from darkness to the marvelous light of the Lord. Marvelous లైట్లోకి వచ్చాం మనం. ఆశ్చర్యకరమైన వెలుగు. మామూలు వెలుగు వెలుగే ఆశ్చర్యపరుస్తుంది. వెలుగును చూడలేం, వెలుగు సోర్స్ని లేకపోతే సూర్యుని నేరుగా చూడలేం. నా ఎదురుగా ఉన్నటువంటి ఆ వైట్ మిల్కీ లైట్స్ని, వాటిని రెండు ఉన్నాయి, వాటిని నేను చూస్తూ ఉండలేను. కొద్దిసేపు చూడగలనేమో, తర్వాత ఏదో కళ్ళు బైర్లు గమ్మినట్టుగా అనిపిస్తుంది. ఆ లైట్ అలాంటి ఎఫెక్ట్ని కలిగిస్తుంది. దేవుని స్తోత్రం. ఒక దేదీప్యమానమైనటువంటి వెలుగు, లేదు అంటే ఒక మహా తేజస్సు కలిగినటువంటి వెలుగు, గొప్ప తేజస్సుతో, లేకపోతే ఆకాశమందు, లేకపోతే ఒక దర్శనం, లేకపోతే పౌలు గారికి దమస్కు మార్గములో కలిగిన దర్శనములో కలిగిన అటువంటి వెలుగు, ఆశ్చర్యకరమైన వెలుగు. చీకటి ఆశ్చర్యపరచదు, కానీ వెలుగు ఆశ్చర్యపరుస్తుంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యముల్లో మనం ఇప్పటి వరకు 28వ అధ్యాయంలో 14 సందేశాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక 2-3 సందేశాల తర్వాత, లేదా ఒక 5-6 సందేశాల తర్వాత నేను అపోస్తుల కార్యం 28వ అధ్యాయం పూర్తి చేస్తాను. తర్వాత మనం మొదటి నుంచి వెళ్దాం. అపోస్తుల కార్యముల్లోంచి 1వ అధ్యాయం నుంచి రివిజన్ చేసుకుంటూ వద్దాం. దేవుడు మనకు ఎటువంటి తలంపులు అనుగ్రహిస్తాడో, దేవుడు మనతో ఎలా మాట్లాడతాడో నాకైతే తెలియదు. దేవుడు మాట్లాడతాడు అనేది వాస్తవం. చక్కగా మాట్లాడతాడు, మన తప్పులు ఎత్తి చూపించి మాట్లాడతాడు, మనల్ని సరి చేసుకోవాలని మాట్లాడతాడు, మనం ఆశీర్వదించబడాలని మాట్లాడతాడు, మనల్ని బలపరుస్తూ మాట్లాడతాడు. కానీ ఏ వచనం ద్వారా, ఎలాంటి వ్యాఖ్యానం ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తాడో దీవిస్తాడో మనకు తెలియదు కనుక ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. ప్రభు కృపను బట్టి 2023వ సంవత్సరంలో అపోస్తుల కార్యములు ధ్యానాలు ఆరంభించాం. జనవరి నెల 5వ తేదీ ఆరంభించాం. జనవరి అప్పటి నుంచి 2023, 2024, 2025, ఇది 3వ సంవత్సరం. ఈ సంవత్సరం అంతా కూడా మనం చేసేసుకొని మనం వేరొక పుస్తకంలోకి, గ్రంథంలోకి వెళ్దాం. అనగా ఇప్పటి వరకు యోహాను సువార్త 3 సంవత్సరాలు, 20వ సంవత్సరం, 21వ సంవత్సరం, 22వ సంవత్సరం. అనగా యోహాను సువార్త 3 సంవత్సరాలు, అపోస్తుల కార్యములు 3 సంవత్సరాలు మనం చేయబోతున్నాం. అనగా కొత్త నిబంధనలోని 2 పుస్తకాల్లోంచి, పక్కపక్కన ఉన్న పుస్తకాలు యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, దీనిలోంచి మనకు సుమారు 2000 ధ్యానాలు, 49 అధ్యాయాల్లోంచి 2000 ధ్యానాలు లేకపోతే 2000 సందేశాలు ప్రభు మనకి ఇచ్చాడు అనే సంగతిని మర్చిపోకుండా ఇంకా అనేకమైన ధ్యానాలు ఇందులోంచి దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా, దేవుడు మనతో మాట్లాడినట్లుగా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మనం నిన్న ఆతిథ్యము అనేటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆతిథ్యం, అనాగరికుల ఆతిథ్యము అద్భుతంగా ఉంది. అనాగరికుల ఆతిథ్యం ఏదంటే వాళ్ళకి కలిగిన స్థాయిలో, వాళ్ళకి కలిగిన దారిద్ర్యాన్ని బట్టి ఇచ్చారు, చేశారు అని కాదు. ఆ ఖైదీల యొక్క ఆకలిని గుర్తెరిగి వాళ్ళకి తగినట్లుగా వాళ్ళు ఏదో ఫార్మాలిటీగా ఆతిథ్యం ఇచ్చారని కాదు, ఆతిథ్యం ఇవ్వాలి, ఇస్తే ఆశీర్వాదం అని వాళ్ళ మతంలో, వాళ్ళ యొక్క ఆదివాసీల లేకపోతే అనాగరికుల మతంలో చెప్పబడిందో లేదో మరి మనకు తెలియదు. వాళ్ళు ఆతిథ్యం ద్వారా ఆశీర్వాదాలు పొందుకున్నారు. అబ్రహాము ఆతిథ్యం ద్వారా ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఆతిథ్యం ఇవ్వడం ద్వారా ఆశీర్వదించబడతారు మీరు. దేవుడు చెప్పినటువంటి ఏ ఆజ్ఞను నెరవేర్చినా, మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు మనం ఆశీర్వదించబడతాం. దేవుని చిత్తం నెరవేర్చకపోతే, దేవుని ఆజ్ఞ నెరవేర్చకపోతే శపించబడతాం. కానీ దేవుడు చెప్పినవి నెరవేర్చినప్పుడు, యజమానుడు మనకు చెప్పినవి నెరవేర్చిన తర్వాత కూడా మనం ఏదో మేమేం చేశామండి, ఎక్కువేం చేయలేదు కదా, ఆయన చెప్పింది చేశాము అంతవరకు, ఇందులో గొప్ప ఉందండి, చెప్పినవాడు గొప్పవైన కానీ చేసినవాడు గొప్పవాడు కాదు కదా, మేము కేవలము నిష్ప్రయోజకమైన దాసులమే కదా అని చెప్పుకోవాలని లూకా సువార్త 17వ అధ్యాయంలో ఉంది. ఇప్పుడు వాటిలోకి వెళ్ళడం లేదు. ఆతిథ్యపు 4 ఆశీర్వాదాల గురించి నేను మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, ఆతిథ్యము ఆరోగ్యాన్ని ఇచ్చింది. ఆతిథ్యం ఇచ్చినటువంటి పొప్లీకి ఆరోగ్యం ఇచ్చిందని కాదు, పొప్లీ కుటుంబం యొక్క పెద్ద అయినటువంటి పొప్లీ యొక్క పుబ్లియస్ గారి ఫాదర్ గారికి, పెద్ద ఆయనకి, అంటే పెద్ద ఆయన అంటే తండ్రి అంటే పెద్దవాడే కదా, వయసులో కూడా ఒకవేళ పొప్లి వయసు కన్నా ఒక 20, 25, 30 సంవత్సరాలు పెద్దవాడుగానే ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి పెద్దవాడు, పెద్ద ఆయన, ఎల్డర్లీ మ్యాన్. ఆయన జీవితంలో మేలు జరిగింది, తన కుటుంబంలో మేలు జరిగింది, పొప్లి కుటుంబంలో మేలు జరిగింది. ఏమైంది? పొప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పండుకొని ఉన్నాడు అంటున్నప్పుడు అతని యొక్క నీరసం, అతని యొక్క బలహీనతను తెలియజేస్తుంది. ఒక జబ్బు కాదు, 2 జబ్బులు ఆయన్ని వేధించాయి. ఒకటి జ్వరము చేత, ఫీవర్. రెండోది రక్తభేది చేత, డీసెంట్రీ లేకపోతే ఇంకా ఏదైనా బ్లడ్ మోషన్స్ ఇంకేదైనా అనుకోండి. అటువంటి ఒకటి రెండు శరీర సంబంధమైనటువంటి సమస్యలే. ఈ సమస్యల్లో ఉన్నప్పుడు, సొమ్మసిల్లిపోయినప్పుడు బహుశా ఇక నేను చచ్చిపోతానేమో అనుకోండొచ్చు ఆయన. ఒకవేళ మరీ వృద్ధుడై ఉంటే, ఒకవేళ మరీ వృద్ధుడు కానీ ఒక 30 సంవత్సరాల వ్యక్తి 50 సంవత్సరాల వ్యక్తి అనుకోండి, ఆయన దాని గురించి ఆలోచించడం అర్థం లేదు. ఒక 80 సంవత్సరాల వ్యక్తి అనుకోండి, ఒకవేళ నేను చనిపోతానేమో, ఇదే లాస్ట్ ఏమో, నా జీవితంలో ఇంతకుముందు జ్వరాలు వచ్చి ఉంటే ఇది లాస్ట్ జ్వరమేమో అన్నట్టుగా ఆలోచించుకున్నప్పుడు అనుకోకుండా అతని జీవితంలో వాళ్ళ ఊరికి దేవుని దాసుడైన పౌలు రావడం, యేసు సువార్త ప్రకటించడానికి ద్వారాలు తెరవబడ్డం, వాళ్ళ ఇంటికి రావడం, ఆతిథ్యం తీసుకోవడం, అద్భుత కార్యం జరగడం, ఇవన్నీ జరిగిపోయాయి.
స్తోత్రం. మెడికల్ సైన్స్ అంతగా అభివృద్ధి చెందని రోజులు అవి. మొదటి శతాబ్దం అంటే 20 శతాబ్దాలకు ముందు, అంటే 2000 సంవత్సరాల క్రితం సంఘటన. ఆయన మాల్టా ఫీవర్ అని చెప్పబడినటువంటి ఫీవర్తో బాధపడుతున్నాడు. మాల్టా ఫీవర్, దాన్నే బ్రుసెల్లోసిస్ అన్నారు మెడికల్ లాంగ్వేజ్లో. మాల్టా ఫీవర్తో బాధపడుతున్నాడు. ఆ మాల్టా ద్వీపంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ గొర్రెల పాలు తాగడం వలన వాటి ద్వారా వచ్చేటువంటి పాలు ఎలా తాగారు అని మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. టీ లాగానా, లేకపోతే ఎలాగ సేవించారు, మజ్జిగలాగా లేకపోతే పెరుగులాగా అని మనం ఆ కన్సంప్షన్ ఎలా జరిగిందా, డైరెక్ట్ మిల్క్ లాగా జరిగిందా, టీ కాఫీయా, లేదా బటర్ మిల్కా, లేకపోతే కర్డా అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. అలాంటి మాల్టా ఫీవర్తో బాధపడుతున్నటువంటి వ్యక్తి, నీరసంగా ఉన్నటువంటి వ్యక్తి, తను తన ఎక్స్క్రెటరీ ప్రాబ్లం ఉన్నటువంటి ఒక వ్యక్తి, అటువంటి వ్యక్తి ఎన్ని రోజులుగా బాధపడుతున్నాడో మనకైతే తెలియదు. కానీ ఎన్ని రోజుల బాధ అయినా, ఎన్ని సంవత్సరాల బాధ అయినా, 12 సంవత్సరాల రక్తస్రావ రోగమైనా, 18 సంవత్సరాల నడుము వంగిపోయిన స్థితి అయినా, 38 సంవత్సరాలుగా బేతెస్దా కోనేరు దగ్గర పడిపోయిన స్థితి అయినా కానీ యేసు బాగు చేయగలడు. ఇవన్నీ కొన్ని కేసెస్ అంతవరకే. సరే లేదు చనిపోయాడు అనుకుందాం, చనిపోయినా కానీ ఆయన బ్రతికించగలడు. ముగ్గురు బ్రతికించాడుగా, ముగ్గురు బ్రతికించాడని ప్రస్తావించబడింది కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ఆతిథ్యము ఆరోగ్యాన్ని ఇచ్చింది. స్తోత్రం. నీకు ఆరోగ్యం కావాలా? ఆతిథ్యం ఇవ్వు. అలాగని కనిపించే వాళ్ళు తాగుబోతులందరినీ తీసుకొచ్చి ఆతిథ్యం ఇవ్వడం వల్ల కాదు, కానీ దైవజనులు అనబడిన వాళ్ళని, దేవుని ఆశీర్వాదము పలకగలిగిన వారిని, దేవుని ఆశీర్వాదాలు ఉచ్చరింపదగిన వారిని కానీ మనం కానీ పిలుచుకుని ఆతిథ్యం, దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చామనుకోండి. దేవదూతలు అనగా మెసెంజర్స్ ఆఫ్ గాడ్, దైవజనుల్ని, దేవుని బిడ్డల్ని వాళ్ళకి అలా చేయగలిగామంటే మనం ఆరోగ్యపు అనుభవంతో, ఆరోగ్యపు ఆనందంతో ముందుకు సాగుతాం. రెండో విషయం, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 24, 34వ వచనంలో ఒక జైలు అధికారి జీవితంలో రాత్రి భోజనము పెట్టి, బాధించిన వారికి భోజనం పెట్టి, బొండలు వేసిన వారికి భోజనం పెట్టి, కాదా, తానే కొట్టాడు, తానే పెట్టాడు. నిన్ను కొట్టిన వాడు నీకు పెట్టగలిగిన విధంగా దేవుడు పరిస్థితులు మారుస్తాడు. పెట్టిన వాళ్ళు కొడుతున్నారు సరే, పెట్టేవాళ్ళకి కొట్టే హక్కు ఉంది, కానీ కొంతమంది పెట్టకుండానే కొడుతున్నారు. నువ్వు ఎంత కొట్టావో అంత పెట్టగలిగే విధంగా దేవుడు కొంతమంది వ్యక్తుల్లో పరివర్తన కార్యాలు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయం, ఆతిథ్యము అతనికి ఆనందాన్ని ఇచ్చింది. బాబు ఇప్పుడేం భోజనాలు గీజనాలు కుదరదండి, భోజనాలు కష్టం అండి, భోజనాలు పెట్టలేమండి, అయినా తిన్నారుగా మీరు జైల్లో, మీకు ఎర్లీగా పెట్టేసి ఉంటారుగా. ఆ జైలు భోజనం సరికాదు, తన ఇంటి భోజనం సరి. వీళ్ళకి కావాల్సింది వీళ్ళు ఆత్మీయులు, వీళ్ళు దైవజనులు, వీళ్ళెవరో ఒక మత ప్రతినిధులు, కాబట్టి వీళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అక్కడ వైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చాము, ఇక్కడ వైలెంట్ కాదు సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. వీళ్ళు తినాలి, తిని ఏదైనా ఆశీర్వచనపు పలుకులు పలకాలి. అలా పలికినప్పుడు అది మన జీవితంలో నెరవేరాలి. స్తోత్రం, హల్లెలూయా. ఆతిథ్యము ఆనందాన్ని ఇచ్చిందని, మూడోదిగా ఆతిథ్యము ఫిలిప్పీలోని లేకపోతే లూదియ ఇంటిలోని సహోదరులను ఆదరించిందని. మీరు వచ్చి మా ఇంట్లో ఉండమని బలవంతం చేసింది. ఈ రోజులో ఫార్మాలిటీకి పిలిచేవాళ్ళు, ఫార్మాలిటీకి ఆఫర్లు చేసేవాళ్ళు. రండి భోజనానికి వెళ్దాం, రండి భోంచేద్దాం, రండి కాఫీ, రండి బ్రేక్ఫాస్ట్, రండి స్నాక్స్ అని అంటున్నారు. కానీ ఫార్మాలిటీ. కొంతమంది మరీ తెలివిగా, అయినా మీరు మీలాంటి వాళ్ళు మా ఇళ్ళలో ఏం తింటారులేండి సార్, అయినా మీరు మా డ్రింకులు ఏం తాగుతారులేండి సార్. ఒకటి వాళ్ళకి ఇవ్వాలనే మనసు లేదు. ఇచ్చి దీవించబడతారు. అడుగుడి మీకేబడును, ఇయ్యుడి మీకేవ్వబడును. మనం ఇవ్వకపోతే మనకి ఇవ్వబడదు. మనం విత్తితే మనం కోసుకుంటాం, విత్తకుండానే మనం కోసుకునే అవకాశం లేదు. తర్వాత ఆతిథ్యాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆతిథ్యము ఆత్మీయ పరిచర్య కొరకు ద్వారాలు తెరుస్తుందని, ఆత్మీయ పరిచర్య కొరకు సిద్ధపరుస్తుందని మనం చెప్పుకున్నాం. అకుల ప్రిస్కిల్లాల యొక్క ఉదాహరణ. అకుల ప్రిస్కిల్లాలు అపోలో అనేటువంటి లేఖనాల్లో ప్రవీణుడు, విద్వాంసుడైనటువంటి వ్యక్తిని ఎలా సిద్ధపరిచారు, ట్యూన్ చేశారు, సరిచేశారు, కరెక్ట్ చేశారు అనే దాని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 5వ వచనం. స్తోత్రం.
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు.
28:5. అతడైతే అనగా పౌలైతే, అనగా నరహంతకుడు అని ముద్ర వేయబడిన పౌలైతే, అనాగరికుల మధ్యలో కూడా వచ్చి కాస్త అవమానానికి గురైనటువంటి పౌలైతే ఆ విష జంతువును, ఆ పామును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను బ్రియాన్ సిమ్మన్స్ గారి the passion translation చదువుతాను.
వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. 28వ అధ్యాయము 5వ వచనం. స్తోత్రం, హల్లెలూయా. But Paul shook the snake off, flung it into the air, a fire, and suffered no harm at all. But Paul shook the snake off, flung it into the fire, and suffered no harm at all. చదువుదాం వాడుక భాషలో.
ఆ పామును మంటలోకి దులిపి వేశాడు.
పౌలు ఆ పామును మంటలోకి దులిపివేశాడు, అతనికి ఏ హాని కలుగలేదు.
అతనికి ఏ హాని కలుగలేదు.
ఫాదర్స్ లైఫ్లోంచి కూడా నేను చదువుతున్నాను. 28వ అధ్యాయము 5వ వచనం. హౌఎవర్, ఏదేమైనప్పటికీ ఎవరేం మాట్లాడుకున్నా, ఎవరేం చెప్పుకున్నా, ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించి ఆలోచనలోంచి ఒక కన్క్లూజన్కి వచ్చిన, however he shook off the creature into the fire and was not harmed. అతనికి హాని జరగలేదు, కరిచినటువంటి పాముకు హాని జరిగింది. కరవబడిన వాడు మెలకువగా ఉన్నాడు, కరవబడిన వాడు ఉన్నాడు, కరవబడిన వాడు కొంతకాలానికి వేరే చోటుకి వెళ్ళాడు. కరిచింది మాత్రం మంటలో పడి మాడిపోయింది. పాము సులభంగా తప్పించుకొని పోగలదు, కానీ మంట ఎక్కువైంది కనుక ఆ పాము పోలేని విధంగా దాన్ని విసిరేసాడని కాదు, దాన్ని పడవేశాడని కాదు, అది పడవేసే అవకాశం లేదు, దాన్ని చుట్టుకొని ఉంది కాబట్టి, వేలాడుతుంది కాబట్టి దాన్ని బలముతో జాడించాలి. ఆ బలముతో జాడించినప్పుడు కింద పడినప్పుడు దానికి గాయమవుతుంది. అదే సమయంలో ఆ జాడించడం అగ్నిలోకి జాడించాడు కాబట్టి ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపు అగ్ని జ్వాలలు దాన్ని కాల్చేటువంటి అవకాశం, ఇక పాముకు అవకాశం లేదు. దేవుని స్తోత్రం. నిన్ను బాధించిన, నీకు విరోధముగా నిలబడిన శత్రువు యొక్క అంతం ఇదే. సర్పం యొక్క అంతం చూడండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, మన టైటిల్ అగ్ని యొక్క కార్యాలు, the things, the works of the fire. Fire works గురించి కాదు, అగ్ని యొక్క పనులేంటి, నిప్పు యొక్క మంట యొక్క పనులేంటి అనే దాని గురించి మనం చూడబోతున్నాం. త్వరగా 4-5 విషయాలు ఉన్నాయి. ఒకటి, మొట్టమొదటి విషయము 28వ అధ్యాయము 1వ వచనం.
అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతింత కాదు. ఏలయనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందువలన వారు నిప్పు రాజుపెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకునిరి.
స్తోత్రం, స్తోత్రం. చాలండి, దేవుని స్తోత్రం. ఒకటి, ఫైర్ వార్మ్స్ అస్ అనగా ఆ అగ్ని వాళ్ళను లేకపోతే ఎవరినైనా సరే వెచ్చబరుస్తుంది, వెచ్చబరిచేటువంటి అవకాశం ఉంది. వార్మింగ్ ఇచ్చేది. మంటల్లో కూర్చుంటే వెచ్చదనం రాదు, కాలిపోతాం. మంటలకు సమీపంగా ఉన్నప్పుడు యోహాను సువార్త 18వ అధ్యాయంలో చలిమంట కాచుకుంటున్నటువంటి పేతురు పాస్టర్ గారిని, పేతురయ్య గారిని, అపోస్తులైన పేతురయ్య గారి శిష్యుడైనటువంటి పేతురు గారిని చూడగలం.
ఒకటి, ప్రజలను వెచ్చబరిచినటువంటి అగ్ని అది. ఆ మెలితే ద్వీప అనాగరికులు వేసినటువంటి అగ్ని గురించి, అది పరిశుద్ధాత్మ అగ్ని గురించి అనే మాట్లాడడం లేదు. సాధారణంగా అగ్ని యొక్క స్వభావం ఏంటిది అనే దానికి బైబిల్లో కొన్ని ఉదాహరణలు చెప్పబడి దాంట్లోంచి మాట్లాడుతున్నాను అంతవరకే. స్తోత్రం. లిటరల్గా మాట్లాడుతున్నాను, ఇప్పుడు స్పిరిచువల్గా నేనేం మాట్లాడడం లేదు. రెండోది జరిగిన విషయం దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనం.
రాజాజ్ఞ తీవ్రమైనందునను
రాజాజ్ఞ తీవ్రమైనందున,
గుండము మిక్కిలి వేడిమి గలదైనందు
రాజాజ్ఞ, రాజు సరేలే బాబు వాళ్ళు వదిలేసేయండి, ఎందుకు బబులోను దేశంలో, బబులోను మన దేశంలో ఉన్నారు, బానిసలుగా వచ్చారు, ఎందుకులే. రాజాజ్ఞ తీవ్రమైనందున
గుండము మిక్కిలి వేడిమి గలదైనందు
ఆ గుండము మిక్కిలి వేడిమి కలిగినందున
షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుష్యులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి.
ఏం జరిగింది ఇక్కడ? షద్రకు మేషాకు అబేద్నెగోలు అదే లాస్ట్ నిమిషాలు తర్వాత వాళ్ళు కాలిపోయారని కాదు, వాళ్ళను విసిరివేసిన వాళ్ళు, వాళ్ళని బలవంతంగా తన్ని తోసిన వాళ్ళని కాదు, వాళ్ళని విసిరేసిన వాళ్ళు. ఇంకొకరిని పట్టుకొని విసిరేసారు వాళ్ళని. అనగా వాళ్ళని విసిరేసిన వాళ్ళు బలహీనులు కాదు, వికలాంగులు కాదు, లేకపోతే దివ్యాంగులు కాదు, వాళ్ళు బలవంతులు. ఆ బలవంతులు ఎత్తి మంటల్లో వేశారు. ఆ బలవంతులు వీళ్ళని బలహీనులైన షద్రకు మేషాకు అబేద్నెగోలు బలహీనులు కాదండి, వాళ్ళు కూడా బలవంతులే, యవనస్తులు కాబట్టి బలవంతులే. కానీ వాళ్ళను మించిన బలవంతులు. బలవంతుడు ఒక స్ట్రాంగ్ మ్యాన్ని ఎత్తుకోవడానికి వేరొక స్ట్రాంగ్ మ్యాన్ కావాలి, ఆ స్ట్రాంగ్ మ్యాన్ ఎత్తుకొని విసరడానికి వేరొక స్ట్రాంగ్ మ్యాన్ కావాలి కదా. స్తోత్రం, హల్లెలూయా. స్ట్రాంగ్ మ్యాన్ వాళ్ళు బబులోను భోజనము తిని, లేకపోతే రాజు యొక్క ఈ మాంసము మద్యము ఇవన్నీ తినేలాగా పుష్టిగా బలిసినటువంటి వాళ్ళు. ఆ బలిసిన వాళ్ళు విసిరేశారు, విసిరేసిన వాళ్ళేమో కాలిపోయారు. కానీ విసిరి వేయబడ్డవారు మాత్రం కాల్చబడలేదు. రెండో విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం, ప్రజలను కాల్చినటువంటి అగ్ని. ఒకటి ప్రజలను వెచ్చపరిచిన అగ్ని, రెండవది ప్రజలను కాల్చినటువంటి అగ్ని. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనం.
అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములో లేక అగ్నిలో సంచరించి చూచున్నాను, వారికి హాని ఏమీ కలుగలేదు. నాలుగో వాని రూపము దేవత రూపములు జలనది వారికి ప్రత్యుత్తరమిచ్చెను.
దేవుని స్తోత్రం. మనము ముగ్గురు వేసాంగా, అవునండి, నాలుగో వ్యక్తి కనిపిస్తున్నాడే.
3 4కి మధ్యలో కౌంటింగ్ చేయడం చిన్న నంబర్ కాబట్టి 3, అది చిన్న అంకె కాబట్టి దాన్ని సులభంగా లెక్కించవచ్చు. వాళ్ళు 30 మందిని వేసామే, లేదా 300 మందినో 3000 మందిని వేసాము, ఒక ఆయన ఎక్స్ట్రా ఉన్నాడే, ఎవరైనా కాదు. ఆ ముగ్గురి మధ్యలోకి నాలుగో వ్యక్తిగా ఒక ఆయన వచ్చాడు. ఆయన మనం వేయలేదు, ఆయన మనం వేయలేము. ఆయన ఎవరు? షద్రకు ఉన్నాడు, మేషాకు ఉన్నాడు, అబేద్నెగో ఉన్నాడు. ఎవరు నాలుగో వ్యక్తి? దానియేలా. నాలుగో వ్యక్తి ఎవరు? దేవదూత. నాలుగో వ్యక్తి ఎవరు? మనుష్య కుమారుని పోలి ఉన్నాడేంటి? దేవుని కుమారుని పోలి ఉన్నాడేంటి? వాళ్ళ అగ్నిలో పడవేయబడగానే వాళ్ళ బంధకములు కాల్చివేయబడ్డాయి. బంధకాలను కాల్చినటువంటి అగ్ని. అగ్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అగ్ని ప్రజల యొక్క దేహాలను వెచ్చబరిచింది. రెండోది ప్రజల యొక్క దేహాలను కాల్చింది. మూడోది అగ్ని ప్రజల బంధకాలను తెంచివేసింది. వాళ్ళు బంధించి విసిరివేశారు. ఒకవేళ తప్పించుకుంటారేమో, తప్పించుకునే అవకాశం లేకుండా ఉండడం కోసం అలా చేశారు. ఒకవేళ అగ్ని గుండంలోంచి గుండం దొక్కుకుంటూ నడుచుకుంటూ బయటకు వస్తారేమో, మళ్ళీ వేసి మళ్ళీ వేసి ఎందుకు ఇవన్నీ వద్దు. ఒక్కసారిగా వాళ్ళు చనిపోవాలి. ఒక్కసారిగా మంటలో పడగానే మాడిపోవాలి. ఇక తప్పించుకునే అవకాశం ఉండకూడదు. చూసారా, చిన్న వేడికి మనం తట్టుకోలేము. అటువంటిది ఏడంతల అగ్నిలో పడినటువంటి భక్తుల యొక్క పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏం కాలేదు, తెగిపోయింది బంధకాలు మాత్రమే, కాలిపోయింది బంధకాలు మాత్రమే. వాళ్ళ వస్త్రపు అంచు కూడా కాలేదు. వాళ్ళ వస్త్రంలో నుంచి పైకి పొంగి వచ్చినటువంటి, లేచి వచ్చినటువంటి పోగు కూడా కాలేదు. కొన్నిసార్లు మన చొక్కాయికి ఎక్కడో చోట తగులుకొని కొద్దిగా పోగులేస్తుంది. ఆ పోగు కాలేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ పోగు కూడా కాలేదు. స్తోత్రం, హల్లెలూయా. మూడోది బంధకాలను కాల్చినటువంటి అగ్ని. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చదువుదాం. మొదటి పేతురు పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినది.
చాలండి. నశించిపోయే సువర్ణం, బంగారం, బంగారాన్ని గురించిన ప్రస్తావన. బంగారం ఏమవుతుంది? మంటల్లో వేయబడుతుంది, నిప్పుల్లో వేయబడుతుంది. ఆ గోల్డ్ స్మిత్ దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు, ఇది కాదండి మాకు, దాన్ని ఇంకోటి ఏదైనా చేయించండి, వేరే షేప్లో చేయించండి అని అడిగినప్పుడు అప్పుడు చేసే పని ఏంటి? సబ్బు నీళ్ళతో రుద్దడం, బ్రష్తో రుద్దడం కాదు అతను చేసే పని. దాన్ని మంటల్లో వేసి కరగదీస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాన్ని కరగదీస్తాడు. ఆ లోహాన్ని కరిగిస్తుంది అగ్ని.
దేహాలను కాల్చడం మాత్రమే కాకుండా గోల్డ్ అనేటువంటి మెటల్ని అది కరగదీస్తుంది. అగ్ని మెటల్స్ని కరగదీస్తుంది. అగ్ని అనేది సామాన్యమైన విషయం కాదు, చిన్న విషయం కాదు. పంచభూతాల్లో ఒకటైనట్టు అగ్ని. అగ్ని దేవుడు అని నేను అన్ను, దేవుని అగ్ని అనొచ్చు, కానీ అగ్ని దేవుడు అనడం కరెక్ట్ కాదు. ఇక్కడ మనం లోహాన్ని కరిగించింది. అలాగే మీ ఆత్మీయ జీవితంలో కరిగించబడాల్సినవి, కదిలించబడాల్సినవి కొన్ని ఉన్నాయి. వాటిని ఒకరోజు ఆయన కరిగిస్తాడు. కొవ్వు కరిగిపోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, లోహాన్ని కరిగించినటువంటి ప్రజలు ఆ రోజుల్లో వాడేటువంటి బంగారము, వెండి కావచ్చు, వీటిని కరిగించగలదు. వెండికి మోసం ఉంది, బంగారానికి మోసం ఉంది. వీటిని కరిగిస్తారు. బలంగా ఉన్న లోహమైనా కావచ్చు, ఇనుములాగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి మెటల్ కావచ్చు, బంగారంలాగా సాఫ్ట్గా ఉన్నటువంటి మెటల్ కావచ్చు. ఇది అగ్ని ముందు కరిగిపోవాల్సిందే. అగ్ని ముందు తన యొక్క స్థితిని మార్చుకోవాల్సిందే. ఘనస్థితిలోంచి ద్రవ స్థితికి రావాల్సిందే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 19వ వచనం. స్తోత్రం. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 19వ వచనం.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
ఎస్,
వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయెను.
స్తోత్రం. పుస్తకాలు ఏమైపోయినాయి ఇప్పుడు? కాలిపోయినాయి. ఎలా కాలాయి? అగ్ని ప్రమాదం జరిగి కాలేదు. వాళ్ళే స్వతహాగా ఆత్మీయంగా వాళ్ళ మనసులో మార్పు వచ్చినప్పుడు, పరివర్తన వచ్చినప్పుడు, పౌలు గారి సువార్త ప్రభావం వలన, అనగా యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రభావం వలన వాక్యము ఇంత ప్రభావం గలదై ప్రబలిపోయింది. ఓహ్, షాకింగ్, it's amazing. ఇది రచయిత అయినటువంటి డాక్టర్ లూకా గారి వ్యాఖ్యానం. సంఘటన పైన ఉంది, కింద వ్యాఖ్యానం ఉంది. అక్కడ రాయబడిన మాట చూడండి. వాటిని కాల్చివేసిరి, ఆ పేపర్స్ని, ఆ చుట్టలను, ఆ స్క్రోల్స్ని. బుక్స్ లాగా వచ్చాయో లేదో మరి తెలియదు, అప్పటికి బహుశా వచ్చి ఉండవు. స్క్రోల్స్ చుట్టల రూపంలో వాడన్నీ కాలిపోయినాయి. దేవుని స్తోత్రం, స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఏం జరిగింది? అగ్ని యొక్క కార్యాలు ఏంటి? అగ్ని ఏం చేస్తుంది? అగ్ని మొట్టమొదటిగా అది వెచ్చబరుస్తుంది, అగ్ని కాలుస్తుంది. అగ్ని కాల్చడం మాత్రమే కాకుండా బంధాలను తెంచుతుందని, బంధాలు కాదు బంధకాలను, బాండేజెస్ని, బాండ్స్ని కాదు బాండేజెస్ని, కట్టబడిన వాటిని, సంకెళ్లను తెంపివేస్తుంది. అగ్నికి తగిలినట్లుగా కొన్ని సంకెళ్ళు తెగిపోయినాయి. సంసోను చేతికి వేయబడిన సంకెళ్ళు, ఫిలిష్తీయులు వేసిన సంకెళ్ళు, ఆయన మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు అవి మాడిపోయి మెల్ట్ అయిపోయినట్లుగా అవి బయటకు వచ్చేసి, లేకపోతే అతనికి స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించాడు దేవుడు తన ఆత్మాభిషేకం ద్వారా. స్తోత్రం. అతడు బంధించబడ్డం, ఫిలిష్తీయుల చేత బంధించబడ్డం ఆయనకి ఇష్టం లేదు. ఫిలిష్తీయ తాళ్ల చేత బంధించబడ్డం, కొత్త తాళ్ల చేత, పేనిన తాళ్ల చేత బంధించబడ్డం దేవుని చిత్తం కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించిన విషయం చివరిదిగా అగ్ని కాల్చివేసింది, కాల్చి బూడిద చేసింది. దైవికమైన అగ్ని కూడా మన జీవితంలో మనల్ని కరిగించి, కాల్చివేసి, మనల్ని బూడిద చేసి, మనల్ని వెచ్చబరిచి, స్తోత్రం, మన బంధకాలను కాల్చివేసి ఇలా మనల్ని నడిపించగలదు. అట్టి దైవ అగ్నిని మన హృదయాల్లో కలిగి ఉండి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.